మీకు ఇప్పుడు గుంటూరు శంకర్ విలాస్ బ్రిడ్జి అంటే ఏంటి, అది అసలు ఎప్పటి నుంచి ఉంది, ఇవన్నీ చూపిస్తా పార్ట్లు పార్ట్లుగా. మామూలుగా ఇలా మార్కెట్ ఏరియా నుంచి ఇలా వస్తున్నప్పుడు స్ట్రైట్గా అరండల్పేట, బ్రాడీపేట, రైల్వే స్టేషను, లక్ష్మీపురం, కొరిటపాడు, ఇంకిట్లా ఇటువైపుగా వెళ్ళాలి అంటే మనకు ఒక బ్రిడ్జి ఉండింది. అది శంకర్ విలాస్ బ్రిడ్జిగా ఓవర్ బ్రిడ్జికి పేరు పెట్టారు. ఎందుకయ్యా అంటే అక్కడ శంకర్ విలాస్ అనే ఒక హోటల్ ఫేమస్. మనకి ఇట్లా వెళ్తున్నప్పుడు left side Shankar Vilas, right side వెళ్ళినప్పుడు బ్రాడీపేట వైపు గీతా కేఫ్. ఈ రెండు హోటల్స్ బాగా పాపులర్. ఏం జరిగిందయ్యా అంటే ఈ ఓవర్ బ్రిడ్జిని ఎక్స్టెన్షన్ చేసి ఆరు లైన్ల దారిగా చేయాలి అని ప్రభుత్వం అనుకుంది. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది నాలుగు లైన్లకు మాత్రమే. ఇదిగో మీకు ఇటువైపు ఒక లైబ్రరీ కనిపిస్తుంది, ప్రభుత్వ ప్రాంతీయ స్టేట్ రీజనల్ లైబ్రరీ, చాలా పెద్దది ఇది. ఇటువైపు మనకి ఏసీ కాలేజ్, జనరల్ హాస్పిటల్ ఇవన్నీ ఉండేవి. ఇప్పుడేం జరిగిందంటే ఇదే ఏసీ కాలేజ్, ఇది ఫేమస్ అన్నమాట. వీటన్నిటికీ ఈ ఓవర్ బ్రిడ్జ్ అనేది పైనుంచి వెళ్తూ కింద నుంచి దారి ఉన్నప్పుడు చాలా అంటే ఎక్కువ మందికి గుర్తులు. ఇది A C college, college of law, దాని పక్కన ఏసీ కాలేజ్. ఇటువైపు సూపర్ బజార్ ఉండేది. ఈ లోపల అంబేద్కర్ సంబంధించిన ఒక స్టడీ సర్కిల్ కూడా ఉండేది. ఈ బ్రిడ్జ్ పడేయడంతో ఏమైందంటే, అంటే ఎందుకు పడేశారు, ఫోర్ లైన్స్ బ్రిడ్జిగా తయారు చేస్తున్నారు. అయితే దానికి సంబంధించి మనం చూసినప్పుడు చుట్టుపక్కల ఉన్నవి కూడా కట్ చేయాల్సి వచ్చింది. రోడ్డు విస్తరణ అంటేనే కట్ చేస్తూ ఉంటారు కదా, ఆ క్రమంలో అలా చేస్తూ వస్తున్నారన్నమాట. ఇప్పుడు చాలామందికి ఈ గుంటూరు నగరంలో చుట్టుపక్కల అటు విజయవాడ కానీ, ఇటు నరసరావుపేట, అటు ఫిరంగిపురం, ఇటువైపు తాడికొండ, అమరావతి. ఇప్పుడు ఒరిజినల్ అమరావతికి వెళ్ళాలన్నా కూడా ఇదే రూటు. ఇది ఏసీలా పక్కన ఉన్నటువంటి అసలు ఏసీ కాలేజ్. ఇది పనులు ఏంటంటే ప్రస్తుతం పక్కన డ్రైనేజీ, ఆ తొలగింపు కార్యక్రమం. ఆ తర్వాత దీన్ని ఇక్కడే జీజీహెచ్ కూడా పెట్టారు, అంటే గవర్నమెంట్ హాస్పిటల్. ఎలా దీనిని పూర్తి చేస్తారు అనేది ఒక ప్రణాళిక అయితే వాళ్ళు చెప్తున్నారు. కానీ ఏది మూడేళ్లలోపు పూర్తి చేస్తామని. ఇది అంత తొందరగా అయ్యే పని కాదు. ఎందుకంటే ఇక్కడ ఈ బ్రిడ్జి ప్రారంభించిన తర్వాత, అంటే ప్రారంభం ముందు వెళ్తే మనకి కింద రైల్వే స్టేషన్ తాలూకు ఎంట్రన్స్, అంటే ఓవర్ బ్రిడ్జి దగ్గర నుంచి ఎలా వెళ్ళాలి, పైన ఓవర్ బ్రిడ్జి, కింద నుంచి రైళ్ళు వెళ్తూ ఉంటాయి. కానీ ఇప్పుడు ఆ బ్రిడ్జి ఎలా పడేస్తారు, అదో పెద్ద కన్ఫ్యూజను. టెక్నాలజీ పెరిగింది కాబట్టి పిల్లర్లు వేసేసి చాలా తొందరగానే మేము చేయగలం అంటున్నారు, కానీ అది ఎంతవరకు చేయగలరు అనేది చూడాల్సి ఉంటుంది. ఇలా మనం చూస్తున్నప్పుడు ఈ పక్కనే సమగ్ర వైద్యశాల చూడండి, guntur జీజీహెచ్ అంటారు ఇదే. ఇటువైపు ప్రస్తుతం ఏంటంటే ఇదివరకు కింద నుంచి బ్రిడ్జి కింద నుంచి వాహనాలు, పైనుంచి వాహనాలు, నడకదారి ఇవన్నీ కూడా ఉండేవి. మీకు left side Saint Joseph general hospital కూడా ఉండేది. బహుశా ఈ బ్రిడ్జి ఇలా పడేస్తారు అని చాలామంది ఊహించి ఉండరు. ఎందుకు అంటే ఎక్స్టెన్షన్ అంటే ఆ చుట్టుపక్కల అలానే చేస్తారేమో అని. కానీ ఇప్పుడు ఎందుకు నియమిత సమయంలోనే ఇది పూర్తి కాదు అని చెప్తారంటే, ఈ వర్షాలు వర్షాలు పైగా ఈ సీజన్లో పడినటువంటి వర్షపాతం ఇది ఎప్పుడు పడలేదు. అయితే రాబోయే కాలంలో కూడా ఇలానే బీభత్సంగా పడుతుందని చెప్తున్నారు. ఇప్పుడు నా వెనక చూస్తే మీరు ఇది చూడండి, పిల్లర్లు ఏ రేంజ్లో ఉన్నాయి. సో ఈ నీళ్ళు పోవాలి, ఈ నీళ్లు పోతూ ఈ నీళ్లు పో ఆ పైపులు కట్ అయినాయి కదా, అలా లీక్ అవుతూ ఇంకాస్త నీళ్లు పోవటమేమో కానీ ఇంకాస్త చేరుతున్నాయి. ఇలాంటి వర్క్స్ అంటే ఇప్పుడు ఇక్కడ బ్రిడ్జి దగ్గర అంటే వెంటనే కుదురుతుంది కానీ కట్టేయడం అసలు సమస్య అది కూడా అక్కడ అక్కడ ఉంది. అక్కడ రైల్వే బ్రిడ్జి ఒకప్పుడు పో క్లిఫ్ట్ పోలీస్ క్లబ్ ఇది. ఈ చుట్టుపక్కల మీరు పైన ఓవర్ బ్రిడ్జ్ మీద నుంచి వెళ్తున్నప్పుడు కింద చూసి ఉంటారు, ఇదివరకు guntur ఈ ఏరియాలో తిరిగిన వాళ్ళకి రాయల్ స్పోర్ట్స్ అని. ఇక్కడి నుంచే మేము క్యారమ్ బోర్డు, ఒక ఎస్డి బ్యాట్ బ్యాట్ ఇవన్నీ తీసుకెళ్ళాం. పాపం ఇప్పుడు ఇదంతా చాలామంది గుర్తుండే ఉండొచ్చు అప్పుడు క్రీడాభిమానులకి. ఇలా పక్కన కత్తిరియాల్సి వచ్చింది. ఈ బిల్డింగ్ అయితే కనీసం వందేళ్ళు ఉండి ఉంటుంది. ఇలా ఒక చిన్న రోడ్డు ఏర్పాటు చేసుకొని నడుచుకుంటూ వెళ్ళాల్సిన స్థితి అనమాట. ఎక్కువ మంది అయితే ఇదిగోండి ఇలా వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే రైల్వే స్టేషన్కి వెళ్ళొచ్చు ఆ రోడ్లో.
ఇలా పెద్ద వాహనాలు, ఆటోలు ఏమన్నా వచ్చినాయంటే మెల్లిగా వెళ్ళిపోతూ ఉండాలి. కనీసం ఒక మూడేళ్లలోపు ఈ బ్రిడ్జ్ పూర్తి చేస్తూ ఉంటుంటే, అంటే రోడ్డు అటు ఇటు ఓకే అయినా కూడా పూర్తిగా అవ్వదు కాబట్టి వెళ్ళేసరికి, అంటే రోడ్డు పూర్తయి వెళ్ళేసరికి చాలా టైం పడుతుంది. ఇప్పుడు మీకు నేను చెప్తున్న రైల్వే బ్రిడ్జి కనపడుతున్నాయి కదా అవి. సో ఇక్కడ జనరల్గా ఇట్లా వచ్చిన వాళ్ళు పాదచారులు అందరూ ఇటు నుంచి అటు వెళ్ళేవాళ్ళు, ఇప్పుడు ఆ కనపడుతున్నటువంటి ఆ మార్గంలోకి. బట్ కాకపోతే ఏంటంటే స్టేషన్కి వెళ్ళడానికి ఇటు రోడ్డు ఉంది. ఇక్కడ ఏం చేస్తారంటే ఇప్పుడు ప్రస్తుతం ఈ రోడ్డు దగ్గర నుంచి కలెక్టరేట్ వస్తుంది, ఆ గేటు నుంచి మళ్ళీ ఇప్పుడు అటువైపుకి తీసుకెళ్తారనమాట. బ్రిడ్జ్ పనులు అంటే పూర్తయ్యేదాకా. మనకి ఆ ఎదురు కనపడుతున్నది ఇదివరకు ఇది. ఇప్పుడు ఆ బ్రిడ్జ్ కింద నుంచే మనకి రైళ్ళు వెళ్తూ ఉంటాయి. మనం వెళ్ళాలి అంటే ఇటువైపుగా వెళ్ళాలి, లేదంటే అటు. ఇప్పుడు మనం వెళ్తున్న దానికి అభిముఖంగా అంటే వెనకగా వెళ్ళి వచ్చేయాలి. జాగ్రత్తగా చూసుకుంటూ. ఇది అటువైపు కూడా ఇప్పుడు sankar vilas వైపు కూడా ఇదే పరిస్థితి. ఇలా వెళ్ళి అలా ఒక టర్నింగ్ తీసుకొని రావాల్సి ఉంటుంది. నేను ఆ దారి నుంచి వచ్చి రైల్వే స్టేషన్లోకి ఎంటర్ అయ్యాను అనమాట. అంటే ఇట్లా దీంట్లోంచి ఏది మన పార్సల్ ఆఫీస్లోంచి, ఆ తర్వాత ఈ స్టేషన్ నుంచి, అంటే జనరల్గా రైల్వే స్టేషన్కి వచ్చేవాళ్ళు ఇట్లా వెళ్ళిపోయి ఈ ప్లాట్ఫామ్స్ నుంచి మామూలుగా అయితే ఈ ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి అండర్ గ్రౌండ్ ఉన్నాయి, ఆ తర్వాత మామూలు పాదచారుల వంతెన ఉంటుంది. ఇలా వెళ్ళిపోతూ ఉంటాం జనరల్గా. ఈ గుంటూరు స్టేషన్కి వచ్చిన మార్పు అయితే పెద్దగా ఏమీ లేదు. అంతకుముందు మేము ఒకటి రెండు ఎక్కువ ఐదో నెంబర్ ప్లాట్ఫామ్ మీద నుంచి మన నంద్యాల అటువైపు వెళ్ళే ప్యాసింజర్లు ఉండేవి. ఇప్పుడు అదే జరుగుతూ ఉంది. కొద్దిగా ఏదైనా నిఘా కానీ ఇంకేదైనా ఎక్కువ అయి ఉండొచ్చు, కానీ ప్లాట్ఫామ్స్ అవి అయితే అలానే సాగుతున్నాయి. మనకి ఇక్కడ అండర్ గ్రౌండ్ బ్రిడ్జెస్ మూసేశారు గుంటూరులో. సో ఏంటంటే ఎస్కలేటర్ వాడాల్సి వస్తుంది. ఫస్ట్ ఎస్కలేటర్ విజయవాడలో ఉంది ఆంధ్రప్రదేశ్లో, తర్వాత గుంటూరులో, ఆ తర్వాత హైదరాబాదు అన్ని చోట్ల ఏర్పాటు చేశారు. కానీ అది చాలామంది తక్కువ మందికి తెలుసు అనమాట.
Away from the side.
ఇలా వంతెన మీద నుంచి వెళ్ళిపోతే డైరెక్ట్గా బయటికి వెళ్ళిపోతాం. మీకు third platform, fourth platform, fifth అంటే జనరల్గా నంద్యాల, బెంగళూరు అటువైపు అన్నీ ఇదివరకు ఫిఫ్త్ ప్లాట్ఫామ్ వైపు వచ్చేది. బయటికి వచ్చేసేసి ఎదురుకి వెళ్ళిపోతాం. ఇది సెకండ్ టెర్మినల్ కింద ఏర్పాటు చేశారు ఒక రెండేళ్ల క్రితం. కానీ ఈ సబ్వే క్లోజ్ చేయడంతో ఏమైందంటే నానా అవస్థలు పడాల్సి వస్తుంది. బయటకు వచ్చేసరికి తల ప్రాణం తోక వస్తుంది, అంటే అందులో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇలా బయటకు వచ్చేసేసి ఎదురుగా ధన్యవాదాలు బయటికి ఉంది కదా ఎగ్జిట్ గేటు, ఆ గేట్లోంచి అలా వెళ్ళిపోతాం. బట్ ఏంటంటే ఆ బ్రిడ్జి ఉంటే వెంటనే డైరెక్ట్గా అలా ముందుకు వచ్చేసేసి బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ ఇప్పుడు ఏమైంది, ఒక కట్ జర్నీ లేదంటేనే ఒక లాంగ్ జర్నీ చేసేసుకుని రావాల్సి వస్తూ ఉంది. సరే, దానికి సంబంధించి అంటే ఇప్పుడు ఆ బ్రిడ్జ్ పనులు జరుగుతున్నాయి కాబట్టి ఇబ్బంది తప్పదు అంటారు చాలామంది. మీకు కరెక్ట్ ఏరియా అనమాట sankar vilas బ్రిడ్జ్ అంటే ఏంటి, అది ఏంటి తెప్పడానికి నాకు వెనక కనపడుతుంది కదా. ఇప్పుడు ఇందాక మనం ఎప్పుడైతే ఒక టర్నింగ్ తీసుకుని అలా వెళ్ళొచ్చాము, ఇప్పుడు ఇలా బయటకు వచ్చాము. ఆ వెనక కనపడుతుంది రైల్వే స్టేషన్ తాలూకు బ్రిడ్జి. ఇప్పుడు ఇది తొమ్మిది వందల ఇరవై ఆరు మీటర్ల బ్రిడ్జి. ఎన్ని కోట్లు అనేది పక్కన పెడితే ఒక మూడేళ్ల లోపు పూర్తి చేయాలి అనేది వీళ్ళ ఆశయం. అయితే క్యాస్కేడింగ్ ఎఫెక్ట్ క్యాస్కేడింగ్ ఎఫెక్ట్ ఏమవుతుందంటే గొలుసు కట్టు ప్రభావం. నా వెనక కనపడుతుంది కదా మీకు ఒక హోటల్, అదే anandhbhavan. చాలా రోజులు ఇప్పటికీ కూడా ఇప్పటికీ ఓపెన్ చేసే ఉంది. చాలా రోజులుగా చాలామందిని ఆకర్షిస్తున్నటువంటి ఒక హోటల్. పురాతన బ్రాహ్మణ పద్ధతిలో ఏదో చేస్తారని ప్రతీతి. నాకైతే అది బిల్డప్ తప్పితే వేరేది ఏది కాదు అనుకుంటా ఉంటాం. ఇంకొకటి మీకు కనిపిస్తుంది అక్కడ Sri Lakshmi picture palace. Lakshmi picture palace చూడండి, అందులోనే కృష్ణ గారివి కూడా చాలా సినిమాలు రిలీజ్ అయ్యాయి. ఇప్పుడు ఈ థియేటరు మామూలుగానే అరకొర ప్రింట్లతో ఆడిస్తున్నట్టు డౌటు. ఈ దెబ్బకి మొత్తానికి గేటు పెట్టేశారు చూసారా. అది మీకు ఎదురుగా ఉన్నది ఇప్పుడు ఇది ఈ మిగిలి మిగిల్చినటువంటి బ్రిడ్జ్. ఈ ఎందుకు మిగిల్చారు అంటే రైళ్ల రాకపోకల కోసం. అంటే ఒక నేను అనటం అనేది ఒక అనాలోచిత చర్య. ఎందుకంటే Guntur overbrige Shankar Vilas అంటేనే కింద నుంచి రైళ్ళు వెళ్తున్నాయనేది తెలుసు. ఇప్పుడు వచ్చి ఈ రైళ్ల వాళ్ళతో మాట్లాడాలి, ఎలా తీయాలి ఏంటి అని ప్లానింగ్ చేయటం అంటే మొత్తం పడేసిన తర్వాత ఆలోచిస్తే ఏమొస్తుంది.
జస్ట్ మీకు వెనక కనబడుతున్న థియేటర్ కానీ, ఈ anandhbhavan హోటల్ కానీ, anandhbhavan హోటల్ అయితే చాలామంది ఒక కాఫీ తాగిపోవటానికి వస్తుంది. ఒక రెండేళ్ల క్రితం మూడేళ్ల క్రితం మీకు ఇంకొకటి చెప్పడం మర్చిపోయా. ఇప్పుడు ఈ పడిపోయిన చోటే, ఈ మట్టి దెబ్బలు ఉన్న చోటే ప్రభుత్వ హోమియో వైద్యశాల కూడా రన్ చేసేది. ప్రభుత్వ హోమియో వైద్యశాల కూడా ఇక్కడే ఉండేదన్నమాట. అది ఇప్పుడు మామూలుగానే వాళ్ళు పాపం చాలా తక్కువ జీతాలతో ప్రభుత్వ డాక్టర్లుగా ఉన్నా కూడా ఏమీ అంటే గుర్తింపుకు నోచుకోలేదు. ఆ రెండు వేల ఇరవై రెండు కరోనా టైంలో నేను ఒకసారి వచ్చి ఆ డాక్టర్ గారితో మాట్లాడి వెళ్ళటం జరిగింది. అందుకనే నాకు ఇక్కడ అది ఉంది అని తెలిసింది. ఇప్పుడు ఈ anandhbhavan హోటల్ మీల్స్ తయారీ, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అని చెప్పి ఒక ఎక్స్ఎమ్మెల్యే ఉన్నాడు కదా అప్పట్లో మినిస్టర్ కూడా, ఆయన కూడా రెండు వేల ఇరవై రెండులో నేను ఈ ప్రభుత్వ డాక్టర్ గారితో మాట్లాడుతున్నప్పుడు ఇక్కడ భోజనం చేయడానికి తన మంది మార్బలంతో వచ్చారు. ఇవన్నీ ఇక చరిత్ర అనమాట. మీకు ఆ ఏమంటారు, ఆ పాత నాస్టాలజిక్ ఫీలింగ్స్ రావాలంటే ఈ బిల్డింగ్ ఇలానే ఉండాలి. కానీ ఇప్పుడు ఇది పడేస్తారు, మళ్ళీ కడతారా లేదో తెలియదు. anandhbhavan అనేది మీ జ్ఞాపకాల బుట్టలో ఒకదానిగా ఉండిపోతుంది. ఇప్పుడు శంకర విలాస్, శంకర విలాస్ అంటే ఇదిగోండి మీకు విజువల్లో కనబడుతున్నటువంటి లెఫ్ట్ సైడ్ వెళ్తే జంక్షన్ దగ్గర నుంచి హోటల్ ఉంటుంది, అదే శంకర విలాస్. అందుకే దీనికి పేరు శంకర విలాస్ బ్రిడ్జ్ అని. మొత్తం నాలుగు వరసల్లో ఈ బ్రిడ్జిని లాడ్జ్ సెంటర్ దాకా, అంటే ఈ జంక్షన్ నుంచి ముందుకెళ్తే లాడ్జ్ సెంటర్ వస్తుంది. Left side A L college of education, B E D college కూడా ఉంటుంది అనమాట. అమరావతి రోడ్డు, నగరాలు అంటారు, లాడ్జ్ సెంటర్ అంటారు, అంతా అదే. ఇదిగో ఈ లైన్ దగ్గర నుంచే ఆరు అన్నారు, తర్వాత ఇప్పుడు నాలుగు లైన్ల ఓవర్ బ్రిడ్జ్గా కడతారట మూడేళ్ల లోపు. అది వాళ్ళ నిర్ణయాన్ని బట్టి ఉంటుంది. ప్లస్ ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి భవంతులు ఖాళీ చేయటం వారి అభిష్టాన్ని బట్టి ఉంటుంది. ఇది అంటే నేను మళ్ళీ మీకు ఆ శంకర్ విలాస్ ఒరిజినల్ బ్రిడ్జ్ కూడా చూ ఒరిజినల్ హోటల్ కూడా చూపించేసి ముగిద్దాం. చెప్పా కదా, ఈ జంక్షన్ దగ్గర నుంచి ఇలా లెఫ్ట్ సైడ్ వెళ్తే ఇదిగోండి, ఇలా జంక్షన్ దగ్గర నుంచి ఆ డీబీ ఫ్యాషన్స్ పెద్ద ఆయన ఇలా వస్తే అదిగోండి ఆ కనబడుతున్నదే శంకర్ విలాస్ అనమాట. ఇది ఎప్పటి నుంచో ఉంది కాబట్టి ఈ ఏరియా కూడా ఆ పేరు పెట్టుకొని తరించారు, sankar vilas overbrige అని. అది అది ఎప్పుడో ఒకసారి అక్కడ భోజనమో టిఫినో చేసేసినంత మాత్రాన ఇప్పుడు కూడా అలానే ఉంటుంది అనుకోకండి. బాయ్.